Hi hello friends, నేను మీ Anjana Singing hari. ఫ్రెండ్స్, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే నేను నా రాక్షసి మూవీ నుంచి
మళ్ళీ మళ్ళీ మెరుపులా నా కళ్ళను తాకిందో కల
అనే సాంగ్తో వచ్చాను. ఫ్రెండ్స్, నా ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా లైక్ ఇస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Friends, like and share and subscribe చేస్తే మరింత నా ఛానల్ వ్యూవర్స్ ముందుకు వెళ్తుంది, ఇంకా సమయం చూసేదానికి ఉంటుంది, వీలు పడుతుందని ఆశిస్తున్నాను. సాంగ్ మొదలెడదాము.
మళ్ళీ మళ్ళీ మెరుపులా నా కళ్ళను తాకిందో కల, మళ్ళీ మళ్ళీ మెరుపులా నా కళ్ళను తాకిందో కల, అది చంపేస్తుంది రోజులా రగిలే సగలా, గుండెల్లో నా గొడవలా అరచిచ్చే పెట్టిందేంటిలా, మార్చేసింది నన్నిలా నడిచే కలలా. నిమిషానికి 60 సార్లు మెదడుకి పొడిచిందే తూట్లు, ఆకలిని నిదురను మరచి అలు పెరుగక వెతికా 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 వెతికా. మళ్ళీ మళ్ళీ మెరుపులా నా కళ్ళను తాకిందో కల, అది చంపేస్తుంది రోజులా రగిలే సెగలా, గుండెల్లో నా గొడవలా అరచిచ్చే పెట్టిందేంటిలా, మార్చేసింది నన్నిలా నడిచే కలలా. అది మోనాలిసా చెల్లెలో మరి మోహం పెంచే వెన్నెలో, అది బంగారానికి బంధువో నా దాహం తీర్చే బిందువో, ఎవరిది అసలెవరిది ఇంతలా నన్ను నిలువున తడిపిన తొలకరి చినుకును వెతికా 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 వెతికా. మళ్ళీ మళ్ళీ మెరుపులా నా కళ్ళను తాకిందో కల, అది చంపేస్తుంది రోజులా రగిలే సెగలా, గుండెల్లో నా గొడవలా అరచిచ్చే పెట్టిందేంటిలా, మార్చేసింది నన్నిలా నడిచే కలలా. ఏం పని లేదో ఏమిటో నాపై తనకి హక్కేమిటో, ఓ నన్నే నాకు వేరుగా నెట్టేసే ఈ ప్లాన్ ఏమిటో, హాయిది తొలి దిగులిది వింతగా ఎద కొలిచిన గెలిచిన సొగసరి చిలకను వెతికా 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 వెతికా. మళ్ళీ మళ్ళీ మెరుపులా నా కళ్ళను తాకిందో కల, అది చంపేస్తుంది రోజులా రగిలే సెగలా, గుండెల్లో నా గొడవలా అరచిచ్చే పెట్టిందేంటిలా, మార్చేసింది నన్నిలా నడిచే కలలా. నిమిషానికి 60 సార్లు మెదడుకి తొడిచిందే తూట్లు, ఆకలినే నిద్రను మరచి పెరుగక వెతికా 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 వెతికా. హే మళ్ళీ మళ్ళీ మెరుపులా నా కళ్ళను తాకిందో కల, అది చంపేస్తుంది రోజులా రగిలే సెగల, గుండెల్లో నా గొడవల అరచిచ్చే పెట్టిందేంటిలా, మార్చేసిందే నన్నిలా నడిచే కలలా.
Thank you viewers and subscribers. తప్పకుండా నా ఛానల్ లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నేను మీ ANJANA Singing hari. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye viewers.